నమస్కారం. నా పేరు అవ్వారు శ్రీధర్ బాబు. నా కథ ఇరుకు మనసు. రాజయ్య మొహం ఎండిన పొలంలా ఉంది. దిగులో కోపమో మొహాన్ని కప్పేసి కొడుకన్న మాటలు పుండులా సలుపుతుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నడుం వాల్చాడు. నిద్రదేవత ఎంత దూరం ఉందో కానీ రాజయ్య వద్దకు రానంటుంది. థు, నా బతుకు, ఎంత బతుకు బతికి వాడి చేత మాటలు అనిపించుకోవాల్సి వచ్చింది. నోట్లోంచి అనాలోచితంగా మాటలు వస్తున్నాయి. పడుకున్న మంచం గిర్రుగా తిరుగుతున్నట్లు ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. ఈ ఇంట్లోనే కదా ముగ్గురు చెల్లెళ్ళకు పెళ్ళిళ్ళు చేసింది. అంతమందికి రాత్రులు ఈ ఇల్లేగా ఇడిది. అంతమంది సర్దుకొని పడుకోవాలా? వంట వార్పులు అన్నీ ఇక్కడేగా. ఇప్పుడు ఇది చిన్న ఇల్లు అయిందట. ఒక్కగానొక్క కొడుకని వాడు అడిగింది చదివిచ్చాగా. ఎంతైనా లెక్క పెట్టానా ఏంది? ఇప్పుడు ఉద్యోగం సంపాదించి నన్ను సంపాదించలేని చేతగాని వాణ్ణి అంటాడా? ఒకరి దగ్గర ఎప్పుడైనా పోయి డబ్బులు దేబరించానా ఏంది? ఉన్న దాంట్లో సర్దుకొని కడుపు నిండా తిని కాళ్ళు సాపుకు పడుకున్నా కానీ ఇప్పుడేదో 2 రూపాయలు సంపాదిస్తూ నేల మీద మార్బులు రాయి ఉండాలంట, లేకపోతే ఇల్లే కాదట. ఇంటికి డబుల్ కాట్ కావాలట. అదిగాక డైనింగ్ టేబుల్ ఒకటి. ఈరోజువి ఈరోజే తినేయక మురగబెట్టుకొని అదేదో ఫ్రిడ్జ్ అట, దానిలో ఎట్టుకొని 4-5 రోజులు తినాలట, కూలుగుంటాయట. ఏందో అవన్నీ తెచ్చిపడేసి ఇప్పుడు ఇల్లు ఇరుకైందంటే ఎట్టా? అవేమీ లేకుండా ఇన్నాళ్ళు బతకలేదా ఏంది? అవేమన్నా కూడెడతాయా? పక్కింటోడి ఇంట్లో ఏది ఉంటే అది కావాలి, అది లేకపోతే బతకలేమన్న ఇదానుంది ఇప్పుడు లోకం. అయ్యలారా అమ్మలారా, పాతవన్నీ వద్దనుకుంటున్నారు, జాగ్రత్త. 4 రోకలు ఇకనైనా మీకోసం ఉంచుకోండి. మనము పాతోళ్ళమే కదా.